మమ్మీ, డ్యాడీని మంచిగా చూసుకోవాలి.
ఎంతయిందమ్మా నీకు సర్జరీకి ఎంతయింది?
నా సర్జరీకి వచ్చేసి నేను ఫీమేల్ లెక్క చేంజ్ అవ్వాలంటే దగ్గర దగ్గర 6, 6, 5 అయిపోయింది.
అబ్బా!
చాలా ఎక్కువ.
కాస్ట్‌లీ సర్జరీ.
ఆ!
3 లాక్స్‌లో కూడా అవుతుంది కదా!
3 లాక్స్ అంటే ఆ టైప్ ఆఫ్ సర్జరీస్ చాలా ఉన్నాయి.
అంటే టోటల్ ఫీమేల్ ఇవి కనపడదు.
సో ఆ! హ్మ్.
హార్మోన్స్ ఇవి రాదు.
యాహ్! యాహ్! ఓకే.
ఏదో మా సర్జరీ అయిందంటే అయింది.
ఆ! సో ఆ!
6 లాక్స్ ఖర్చు పెట్టావు.
6, 6, 5 అయిపోయింది. నా మెయింటెనెన్స్‌కి నేనింత ఇలా మారడానికి <chuckles> చాలా మెయింటెనెన్స్ చేసుకుంటూ వచ్చాను ఇప్పుడు దాకా.
హ్మ్. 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 హ్మ్.
సో, అంటే ఒక సినీ ఇండస్ట్రీ అంటే ఒక గ్లోయింగ్‌గా ఉండాలి. చూడగల అట్రాక్ట్‌గా ఉండాలి. సో
హ్మ్. తప్పదు.
తప్పదు.
ఖర్చు మెయింటెనెన్స్ చేయాల్సిందే.
మెయింటెనెన్స్ ఉండాలి. ఇప్పుడు కష్టపడితేనే కదా రేపు సుఖపడతాం అన్నట్టు.
హ్మ్. ఏమన్నా సీరియల్‌లో యాక్ట్ చేసావమ్మా?
సీరియల్ అంటే అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళేటప్పుడు నాకు ఒక 2, 3 క్యారెక్టర్స్ ఇచ్చారు. సో, అప్పుడు బిఫోర్ బాయ్‌గా కూడా చేశాను. సో, ఆఫ్టర్ గర్ల్‌గా కూడా చేశాను.
అవునా? ఆ! సినిమాల్లో ఏం లేవు అవకాశాలు.
సినిమాస్‌లో జూనియర్ ఆర్టిస్ట్‌గానే వెళ్ళేదాన్ని.
హ్మ్.
సో, మేకప్ అసిస్టెంట్‌గా వెళ్ళేదాన్ని.
హ్మ్.
రీసెంట్‌లీ ఒక స్వాగ్ మూవీ ఒకటి చేశాను.
హ్మ్.
అందులో పెద్ద 90 ఎంఎల్ సారీ మంచి క్యారెక్టర్ ఇచ్చారు శ్రీ విష్ణు గారితో.
ఓకే. మంచి క్యారెక్టర్.
సో, మంచి తెరపైన కూడా వచ్చింది.
ఆహా!
థియేటర్‌లో రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది.
హ్యాపీ.
స్వాగా ఏం?
స్వాగ్.
ఓకే. రిలీజ్ అయిందా మూవీ?
రిలీజ్ అయిపోయింది కదా!
ఓకే.
సో, స్వాగ్ మూవీ ఒకటి, శ్రీదేవి డ్రామా కంపెనీ మా మహతి మేడం గారికి నేను assistant, personal assistant. So, Sridevi drama company కూడా ఒక ఎపిసోడ్ చేశాను.
చేసావు.
చేశాను.
అంటే ఇప్పుడిప్పుడే అవకాశాలు వస్తున్నాయి నీకు.
ఇప్పుడిప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడిప్పుడే. ఆ! అంటే కెరియర్ స్టార్ట్ అయిందని అనుకోవచ్చు.
యాహ్! ఓకే. ఒక విధంగా అలానే అంటే ఇప్పుడు చాలా మంది నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
ఇలా చేస్తారా? అలా చేస్తారా? వస్తున్నాయి. కానీ అన్నీ కొంచెం పర్లేదు, క్యారెక్టర్స్ వైస్‌గా కూడా పర్లేదు. ఏమనంటే మీరు ట్రాన్స్ కదా! ట్రాన్స్ క్యారెక్టర్స్ ఇస్తాం చేస్తారా అని అంటున్నారు చాలా.
హ్మ్.
సో, నాకు ట్రాన్స్ క్యారెక్టర్ కన్నా సిస్టర్ క్యారెక్టర్ చేయాలన్నా, చెల్లెలు క్యారెక్టర్ చేయాలన్నా నాకు చాలా ఇష్టం.
హ్మ్.
ఒక ఫ్రెండ్ రోలు, సిస్టర్ రోలు.
హ్మ్.
సో, అలా చేయాలంటే నాకు చాలా ఇష్టం. సో, వెయిట్ చేస్తున్న ఆపర్చునిటీస్ ఏమైనా సీరియల్స్ నుంచి like movies, web series, short films ఏమైనా ఫ్లోక్ నుంచి గానీ, ఎక్కడి నుంచైనా ఒక ఆపర్చునిటీస్ అయినా వస్తాయి మంచివి.
హ్మ్. short films గాని. హ్మ్.
వెయిట్ చేస్తున్నా.
లవ్ ప్రపోజల్స్ ఏమన్నా వచ్చినాయమ్మా?
లవ్ ప్రపోజర్సా?
ఆ! ఓపెన్‌గా చెప్పు పర్లేదు.
<chuckles> ప్రపోజర్స్ అంటే నా కామనే అవి.
ఆ! అంటే కామన్ గదా! ఎవరికైనా సరే కామన్ గదా! హ్మ్.
అంటే వచ్చాయి, చాలా వచ్చాయి. సో, అంతా పట్టించుకోలేదు. <chuckles> అయిపోయింది మొత్తం.
హ్మ్. పోనీ నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా?
పాస్ట్ టెన్స్ మొత్తం అయిపోయిందింకా.
హ్మ్. నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా ఇప్పుడు?
లవ్ చేశాను.
చేసావు.
చేశాను. సో, నాది వన్ సైడ్ లవ్వే. ఇంకా ఆ అబ్బాయి నన్ను యాక్సెప్ట్ చేయలేదు.
చేయలేదు.
సో, వన్ సైడ్ లవ్ చేశాను.
హ్మ్.
<giggles> ఇప్పుడు లవ్ పైన ఏం లేదు.
ఇంకిప్పుడు లవ్ మీద ఏం లేదు.
ఒక ఫ్రెండ్ లాంటిది.
కెరియరే.
ఫ్రెండ్స్ అయితే ఉన్నారు.
ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఓకే.
ఫ్రెండ్స్ ఉన్నారు గానీ, లవ్ పైన నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు. ఇంట్రెస్ట్ కూడా లేదు. ఫస్ట్ నేను నా గోల్స్ రీచ్ అవ్వాలి.
లేదు.
సో, తర్వాతే ఇంకా ఫ్రెండ్స్, బెస్టీ అయినా, లవర్ అయినా సమ్ అప్పుడే బావుంటది కదా!
అంతే.
ఇప్పుడు నా గోల్స్ నేను రీచ్ అవ్వాలి.
హ్మ్.
నా సక్సెస్ కొట్టాలి.
హ్మ్.
అప్పుడు అందరూ వస్తారు నా దగ్గరికి.
నువ్వు సక్సెస్ అయినప్పుడు కంపల్సరీగా వస్తారమ్మా. చాలామంది వస్తారు.
యాహ్!
వద్దన్నా కూడా వస్తారు. ఇప్పుడు ఉదాహరణకి అంకితా రాజు ఉన్నారు.
ఆ!
వాళ్ళ కపుల్ చూసావు కదా! అరే!
అవును.
సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చారు వీళ్ళు.
<coughs> అవును.
చాలా మెసేజ్ ఇచ్చారు. భలే ఉన్నారు వీళ్ళు.
అవును.
అతను ఒక ట్రాన్స్‌జెండర్‌ని పెళ్లి చేసుకొని ఒక లైఫ్ ఇచ్చాడు అని నేను కూడా వాళ్ళ వీడియోస్ చూసేవాడిని.
పెళ్లి చేసుకున్నారు. అవును.
పోన్లే మంచి మెసేజ్ ఇచ్చారులే అని అనిపించింది. ఏమైంది వాళ్ళది? ఎందుకు డిస్టర్బెన్స్ వచ్చినాయి? ఎందుకు విడిపోయారు? ఈరోజు ఒకళ్ళ మీద ఒకళ్ళు వీడియోలు పెట్టుకుంటున్నారు.
అవును.
సో, అలా మరి ఎందుకు జరుగుతున్నాయో ఏమో తెలియదు మరి. సో, నీకంటూ ఒక సక్సెస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్‌గా మంచి వాళ్ళే దొరుకుతారు కదా!
నేను 4, 5 ఇయర్స్ నా జర్నీలో చాలా హార్డ్ వర్క్ చేశాను.
హ్మ్.
చాలా ఆడిషన్స్ ఇచ్చాను.
హ్మ్.
ఎక్కడ ఏ ఆఫీస్ నుంచి నాకు కాస్టింగ్ వచ్చినా ఖచ్చితంగా నేను వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఏమనంటే మీ ట్రాన్స్, మీ ట్రాన్స్, మీ క్యారెక్టర్ ఏంది సార్?
అవమానాలు.
మీ క్యారెక్టర్ ఉంటే మేము ఖచ్చితంగా చెప్తాం.
హ్మ్.
ఓన్లీ ట్రాన్స్ క్యారెక్టర్‌కి మాత్రమే వాళ్ళు చెప్తామంటున్నారే తప్ప ఇంక వేరే క్యారెక్టర్ ఇస్తాము అనే వర్డ్స్ ఎవరి నుంచి వస్తలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఏమనంటే మీరు ట్రాన్స్ అదొక్కటే వస్తుంది.
బాధేస్తదా మరి అలాంటప్పుడు?
సో, చాలా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతాం కదా!
ఆ! హ్మ్. హ్మ్.
సో, ఇంత కష్టపడుతున్న ట్రాన్స్ అనే గుర్తిస్తున్నారు. వాళ్ళకి కూడా ఒక ఆపర్చునిటీ ఇచ్చి చూస్తే బావుంటది. ఇప్పుడు చాలా మంది సక్సెస్ అవుతున్నారు transgenders కూడా.
అవును.
సో, యూట్యూబ్‌లో అనగా ఇంటర్ చాలా అంటే చాలా ఆపర్చునిటీస్ ఇస్తున్నారు ఇక్కడ.
మొత్తం మంచి మంచి ఉద్యోగాల్లో గూడా ఉంటున్నారు. హ్మ్.
సారు ఇది రేవంత్ రెడ్డి సార్ కూడా చాలా ఆపర్చునిటీస్ ఇచ్చారు.
రీసెంట్‌గా హోమ్ గార్డు, కానిస్టేబుల్‌గా ఒకరికి ఇచ్చారు.
కానిస్టేబుల్స్ ఇచ్చారు. డ్రైవింగ్స్ అని, చాలా జీహెచ్ఎంసీ అని చాలా జాబ్స్ పోస్టు రిలీజ్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి సార్ కూడా.
డ్రైవింగ్ ఇచ్చారు. అవును.
సో, ఇక్కడ ఇండస్ట్రీ టాలీవుడ్ అనేది మనకి చాలా పెద్దది.
హ్మ్.
సో, చాలా అంటే చాలా పెద్దది. సో, టాలీవుడ్ నుంచి ఏమైనా వస్తాయి, చెయ్యొచ్చు అన్న వెయిట్ చేస్తున్నామే తప్ప ఎప్పటికీ వస్తలే అసలా.
హ్మ్. అంటే సినిమా అవకాశాలనేవి అంత ఈజీ కాదమ్మా.
యాహ్!
ఒకవేళ వస్తే అదృష్టం అని చెప్పుకోవాలి.
అంతే.
కానీ ఎందుకంటే ఇక్కడ చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా వచ్చి హైదరాబాద్‌లో ఉండి చాలా స్ట్రగుల్స్ పడుతూ.
అవును. Out of Bengaluru or Mumbai పీపుల్స్‌కి చాలా క్యారెక్టర్స్ ఇస్తున్నారు. మంచి డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ పీపుల్స్‌కి ఏమంత ఆపర్చునిటీస్ ఇస్తలేదు.
హ్మ్.
మరి మేము తెలుగోళ్ళమే కదా! మనకు కూడా ఒక ఆపర్చునిటీ ఇచ్చి చూస్తే మన టాలెంట్ ఏంటో మనకి ఉంటది కదా!
యాక్టింగ్ బాగా చేస్తావా?
ఆ!
బా చేస్తావు.
ఫస్ట్ నుంచి నాకు యాక్టింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
హోప్‌తో వచ్చాను. సో, ఎంత పెద్ద క్యారెక్టర్ అయినా, ఎంత మంచి రోల్ అయినా చేయడానికి నేను రెడీగున్నా.
హ్మ్. హ్మ్.
సో, చేస్తానన్న హోప్ ఉంది.
హ్మ్.
కానీ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఆపర్చునిటీస్ వస్తున్నాయి.
హ్మ్.
సో, చెయ్యాలి.
అంటే ఇప్పుడు అందంగా ఉన్న నువ్వే, 2, 3 షోస్‌లో పార్టిసిపేట్ చేసిన నువ్వే, బెంగుళూరులో అందాల పోటీల్లో అవార్డు కొట్టుకున్న నువ్వే, అవార్డు తీసుకున్న నువ్వే అవకాశాల కోసం ఇబ్బంది పడుతున్నావు.
యాహ్! ఇబ్బంది పడుతున్నా.
మరి ఇంకా నీలాగా ట్రాన్స్‌జెండర్‌గా మారిన వాళ్ళు ఏం అవకాశాలు లేక, వాళ్ళకి ఉద్యోగాలు లేక ఈ సెక్స్ వర్క్ ఏదైతే ఉందో అది చేయడం కరెక్టే అంటావా మరి?
కరెక్టేనా అంటే
అంటే వాళ్ళ పొట్టకూటి కోసం.
యాహ్! కమ్యూనిటీతో నాకు కొంచెం బాండింగ్ ఉంది.
ఉంది.
ఎందుకంటే ఆపరేషన్ టైమ్‌లో నన్ను వాళ్ళే చూసుకున్నారు కాబట్టి.
హ్మ్.
సో, కమ్యూనిటీలో ఉన్న చేస్తారు. ఎవరు అదే దాన్నేమంటారు? ఎవరు కడుపు తిప్పాల కోసం అంటారు కదా!
హ్మ్.
సో, చేస్తారు. సో, సెక్స్ వర్క్ అనేది నార్మల్‌గా మనం చూసుకుంటే అమ్మాయిలు ఇప్పుడు ట్రాన్స్ కూడా భిక్షాటన ఆపేస్తే ఇంకా ఫీమేల్స్ పైన రేపింగ్, ర్యాగింగ్ గట్టా జరగడం అయి ఎక్కువైతాయేమో. అంటే నేను ఒక 'చంద్రముఖి' మూవీల నాని అవుతారు హెడ్.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆమె ఇంటర్వ్యూలో నేను చూసాను. <chuckles> అది ఇప్పుడు చెప్తున్నా.
హ్మ్.
సో, తను నాని చెప్పారు ఇలాగా అదే అమ్మాయిల పైన దాడులు జరుగుతాయి. సో, ట్రాన్స్ చేయాలి ఖచ్చితంగా. సో హ్మ్.
అంటే ఆ వర్క్‌లో చేయాల్సిందే.
చెయ్యాలి.
హ్మ్.
సో, అంతే.
ఎంత మీ కమ్యూనిటీ వాళ్ళ గ్రూప్‌లో ఉన్నావమ్మా నువ్వు?
ఆ!
ఉన్నావా?
కమ్యూనిటీలో గ్రూప్‌లంటే నా ఫ్రెండ్స్ చాలా మందున్నారు.
హ్మ్.
సో, నన్ను చూసుకున్నోళ్ళు, నాకు బ్యాక్ బోన్, నాకు బ్యాక్ సపోర్ట్, నా ఆపరేషన్‌లో చూసుకునేటోళ్ళు చాలా మందున్నారు కాబట్టి, నేను కమ్యూనిటీతో మంచిగా ఉంటా.
హ్మ్. మంచిగా ఉంటావు.
మంచిగా హ్యాపీగా దావత్‌లో అయితే వెళ్తాను.
హ్మ్.
మంచిగానే ఉంటా, మంచిగా తిరుగుతా.
ఆల్కహాల్ ఏమైనా తీసుకుంటావమ్మా?
ఆల్కహాల్ అంటే <chuckles> రేరు.
హ్మ్. హ్మ్.
సో, ఇదే వీకెండ్ వచ్చినప్పుడల్లా పబ్‌కి వెళ్ళడం.
అంటే ఎట్లాంటిది వైను?
సో ఆ!
స్మోక్ గాని అట్లాంటివి?
Smoke no, not interest.
ఏం లేదు. హ్మ్.
స్మోక్ గట్టా ఏం లేదు. సో, డ్రింక్ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం నేను వన్ సైడ్‌లో ఉన్నాను కదా!
అలవాటు చేసుకుంటున్నావు.
సో, అప్పుడు ఫస్ట్ టైమ్ నేను తాగాను ఫుల్‌గా.
ఆ!
సో, అది కొంచెం అలవాటయిందని అనుకుంటా. అంటే ఓన్లీ జస్ట్ పబ్స్‌కి వీకెండ్‌లో పబ్‌కి వెళ్ళినప్పుడైనా, మనసు బాలేనప్పుడైనా ఎప్పుడో రేర్ రెడ్ వైన్ తాగుతా.
వెళ్ళినప్పుడు. హ్మ్. హ్మ్.
హ్మ్.